హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. జుట్టు వచ్చేసి ఒత్తుగా పొడవుగా పెరగడమే కాదు, జుట్టు షైనింగ్గా ఉండాలన్నా, అలాగే ఒత్తుగా ఉండాలన్నా, చుండ్రుగా రాకుండా ఉండాలన్నా ఈ విధంగా జెల్లీని ప్రిపేర్ చేసి అప్లై చేసామంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అది ఏ విధంగా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, బాగా యూజ్ అవుతుంది. రెండు టేబుల్ స్పూన్ల మెంతులు నానబెట్టానండి. రాత్రిలోనే ఈ మెంతులను ఈ విధంగా మనం నానబెట్టుకున్నామంటే ఉదయాన్నే మనం పేస్ట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు నానబెట్టామంటే అవి అంత బాగా నానవు. జుట్టు వచ్చేసి పొడవుగా ఒత్తుగా ఉందంటే కొంచెం ఎక్కువగానే మెంతులు నానబెట్టుకోండి. నేను వచ్చేసి ఈసారి కొంచెం తక్కువగానే మెంతులు నానబెట్టాను. ఎందుకంటే నేను వచ్చి నెలకు రెండు మూడు సార్లు ఈ విధంగా పెడతాను కాబట్టి నేను కొంచెం తక్కువగానే పెడుతున్నాను. మందార పూల్ని మనం ఎప్పుడైతే పేస్ట్ చేస్తామో, పేస్ట్ కానీ జెల్లీ కానీ ప్రిపేర్ చేసుకుంటామో అప్పటికప్పుడు ఈ విధంగా మందార పూలను కోసుకొచ్చుకోవాలండి. నేను వచ్చేసి ఒక పది పదిహేను వరకు మందార పూలు తెచ్చుకున్నాను. ఆ పూలు కాడలకు వచ్చేసి కొంచెం చీడలాగా ఉందనేసి ఆ కాడలంతా తీసేసాను. కాడలంతా తీసేసి నీళ్ళలో ఈ విధంగా శుభ్రంగా పువ్వులనంతా కానీ కడిగేశాను. ఈ విధంగా కడిగేసిన తర్వాత మనం కొద్దిగా వేరొక గిన్నెలో నీళ్లు పోసుకొని ఈ పువ్వులను అందులోకి వేసి నలిపేసి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నలిపేసామంటే తొందరగా జెల్లీ అనేది మనకి నీళ్ళలోకి వచ్చేస్తుంది. ఈ విధంగా నలుపుకునేయాలండి పువ్వులనంతా కానీ నలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం పేస్ట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. నేను వచ్చేసి నానబెట్టుకున్న మందార పువ్వులు, నానబెట్టిన మెంతులు, కరివేపాకు, కుంకుడుకాయలు, అలాగే ఇందులోకి కలుపుకోవడానికి ఆయిల్ అనేది పెట్టుకున్నాను. మందార పువ్వులు వచ్చేసి జెల్లీనంతా పిండేసి పువ్వులు మాత్రం ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. ఈ జెల్లీ అనేది అలాగే పక్కన పెట్టుకుందాము. జెల్లీ తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. పువ్వులు మాత్రం ఇందులోకి వేసుకుని ఇందులోకి నానబెట్టుకున్న మెంతులు అలాగే కరివేపాకు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మళ్ళా ఒకసారి ఈ విధంగా నున్నగా అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మనం వచ్చేసి ఈ విధంగా మందార పువ్వుల్ని నానబెట్టిన తర్వాత జెల్లీ లాగా ఉన్నది కదండి, అది వచ్చేసి ఈ విధంగా సపరేట్ గా వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అందులోకి మనం మిక్సీ పట్టాం కదండి మందార పువ్వు రేకులు అలాగే మెంతులు కరివేపాకు వేసి, అది కానీ ఈ విధంగా మనం వడగట్టే దాంట్లో కానీ లేదంటే ఒక క్లాత్ లోకి వేసి కానీ ఈ విధంగా వడగట్టుకోవాలి. ఈ విధంగా ఈ జెల్లీలోకి వడగట్టుకోవాలి. ఈ పేస్ట్ వచ్చేసి సపరేట్ గా ఈ విధంగా గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. కుంకుడుకాయల్ని ఈ విధంగా గింజలంతా తీసేసి నానబెట్టిన వాటిని ఈ విధంగా మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి సపరేట్ గా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత అందులో ఉన్న తొక్కనంతా కానీ సపరేట్ చేసుకోవాలి. లేదంటే వడగట్టుకునేసినామంటే సరిపోతుందండి. ఆ తొక్క అలాగే ఉందంటే మనం తలస్నానం చేసిన తర్వాత తలలో అంతా అలాగే ఉండిపోతుంది. మళ్ళా ఆ తొక్కనంతా విదిలించుకోవడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆ తొక్కునంతా సపరేట్ చేసుకునేసి నేను వచ్చేసి కుంకుడుకాయ రసాన్ని ఈ విధంగా గిన్నెలో పెట్టుకున్నానండి. మనం వచ్చేసి జెల్లీ అంతా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ కుంకుడుకాయతో స్నానం చేసుకోవచ్చు, లేదంటే షాంపూని కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మందారము, మెంతులు, కరివేపాకు పేస్ట్, ఇది వచ్చేసి జెల్లీ, ఇది వచ్చేసి కుంకుడుకాయల రసము, ఇది వచ్చేసి ఆయిల్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం జుట్టు చిక్కు లేకుండా మొత్తం అంతా కానీ చిక్కు అంతా కానీ నీట్గా తీసేయాలండి. చిక్కు ఉందంటే మనం ఈ జెల్లీని అప్లై చేసేకి కష్టం అవుతుంది. ఈ విధంగా నీట్గా చిక్కు తీసేసిన తర్వాత ఈ జెల్లీలోకి వచ్చేసి ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ కానీ లేదా రెండు టేబుల్ స్పూన్లు కానీ ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్నామంటే మనం తలకు పెట్టుకునేటప్పుడు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ జెల్లీలో ఆయిల్ వేసి కలిపేసిన తర్వాత ఈ జెల్లీని వచ్చి పక్కన పెట్టేసి ఇప్పుడు పేస్ట్లో కానీ ఆయిల్ వేసి కలుపుకుందామండి. పేస్ట్లో కూడా సేమ్ అదే విధంగా ఒక టేబుల్ స్పూను లేకపోతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం వచ్చేసి జెల్లీ పేస్ట్ రెండు కలిపి పెట్టినామంటే అంత బాగా పెట్టలేమండి స్కాల్ప్కి. జెల్లీ అయితే బాగా ఈజీగా పెట్టచ్చు స్కాల్ప్కి. మనం బాగా పెట్టినామనేది కానీ మనకు తెలుస్తుంది. అందుకోసం అనేసి పేస్ట్ సపరేట్గా జెల్లీ సపరేట్గా ఈ విధంగా పెట్టుకోవాలి. ముందుగా వచ్చేసి జెల్లీని మనం ఆయిల్ ఏ విధంగా అయితే పెడతామో ఆ విధంగా స్కాల్ప్ వరకు బాగా పెట్టుకోవాలి. నిదానంగా మనము ఈ విధంగా జుట్టును మొత్తం అంతా తీసుకొని స్కాల్ప్ వరకు పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి వీడియో కొంచెం ఫాస్ట్గా ఉంది కాబట్టి మేము ఫాస్ట్గా పెట్టినట్టు తెలుస్తుంది. మీరు వచ్చేసి నిదానంగా పెట్టుకోండి. జుట్టు చిక్కులు లేకుండా ఈ విధంగా నిదానంగా పెట్టుకోవాలి. మనం ఫాస్ట్గా గబగబా పెట్టేసామంటే ఏదో పెట్టినామా అన్నట్టు పెట్టేసామంటే అంత బాగా రిజల్ట్ అనేది రాదండి. నిదానంగా స్కాల్ప్ వరకు బాగా పెట్టి జుట్టు కింద కుదుళ్ళు వరకు మొత్తం బాగా జెల్లీ అనేది అప్లై చేసుకోండి. ఎలా ఆయిల్ అయితే పెడతామో ఆ విధంగా జెల్లీని పెట్టుకోవాలండి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. ఏదో పెట్టామా అన్నట్టు పెట్టామంటే అంత మంచిగా రిజల్ట్ అనేది రాదు. మొత్తం జెల్లీ అంతా పెట్టేసిన తర్వాత బాగా మసాజ్ చేసుకోవాలి. బాగా ఇట్లా వేలుతో మనం ఈ విధంగా మసాజ్ చేసామంటే మనకి మనకి జెల్లీ అనేది బాగా స్కాల్ప్ వరకు వెళ్తుందండి. ఇలా మసాజ్ చేసామంటే అందుకోసం అనేసి బాగా మసాజ్ చేసుకోవాలి. మనం జుట్టు కోసం ఏదో చేసామా ఒకసారి రెండు సార్లు చేసామంటే రిజల్ట్ వచ్చేయాలంటే రాదండి. కాస్త ఓపికగా ఈ విధంగా వారంలో ఒకసారి లేదా నెలలో రెండు సార్లు అన్నా చేసుకో. జెల్లీ మొత్తం ఈ విధంగా జుట్టు మొత్తానికి అంతా బాగా పెట్టేసిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఈ పేస్ట్ని కానీ జుట్టు మొత్తానికంతా కానీ ఈ విధంగా పేస్ట్ని పెట్టుకోవాలండి. జెల్లీ అయితే స్కాల్ప్ వరకు వెళ్తుంది. ఈ పేస్ట్ అనేది అంత ఇదిగా మనకి స్కాల్ప్ వరకు వెళ్ళదండి. అందుకోసం అనేసి పైన జుట్టుకంతా కానీ ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. పైన నుంచి కింద కుదుళ్ళు వరకు మొత్తం అంతా కానీ ఈ విధంగా పేస్ట్ అనేది బాగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పేస్ట్ అంతా అప్లై చేసేసిన తర్వాత వచ్చేసి ముడి పెట్టేసి క్లిప్ పెట్టుకోవాలి. మెంతుల వల్ల ఉపయోగం ఏమంటే జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది మరియు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. ఎందుకంటే వీటిలో ప్రోటీన్లు మరియు నికోటినిక్ ఆమ్లం ఉంటాయి. చుండ్రును నివారిస్తుంది, ఎందుకంటే వీటి యాంటీ ఫంగల్ గుణాలు కలిగి ఉంటాయి. ఈ విధంగా జెల్లీ పేస్ట్ అప్లై చేసిన తర్వాత వన్ అవర్ లేదంటే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా గ్యాప్ ఇచ్చి తర్వాత తలస్నానం చేసుకోవాలండి. తలస్నానం కానీ గోరువెచ్చని నీళ్లు లేదా చల్ల నీళ్ళతో తలస్నానం చేస్తున్నామంటే చాలా మంచిదండి. మేము వచ్చేసి కుంకుడుకాయల రసంతో తలస్నానం చేపించామండి. కుంకుడుకాయలు లేదంటే షాంపూని కానీ యూజ్ చేసుకోవచ్చు. స్నానం చేపించేసిన తర్వాత జుట్టును బాగా ఆరబెట్టుకోవాలండి. జుట్టు లోపలంతా కానీ చిన్న చిన్న ముక్కలు కరివేపాకు, మెంతులు అలాంటివన్నీ ఉండిపోయి ఉంటాయి కదండి. వాటినంతా కానీ నీట్గా విదిలించేసి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకునేసిన తర్వాత జుట్టు వేసుకున్నామంటే సరిపోతుందండి. ఇలా నేను చెప్పిన విధంగా జెల్లీని పేస్ట్ని అప్లై చేసి తర్వాత స్నానం చేసిన తర్వాత జుట్టు అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. జుట్టు పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే చుండ్రును తగ్గిస్తుంది. జుట్టు కుదుళ్ళు అయితే చాలా దృఢంగా ఉంటాయండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు ఈ పేస్ట్ జెల్లీ వలన. మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు ఈ విధంగా నానబెట్టి జెల్లీని అలాగే పేస్ట్ని ఉపయోగించడం వల్ల మన జుట్టుకి మంచి పోషకాలు అనేది అందుతాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. తప్పకుండా మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Okay friends, thank you for watching.